జై భీమ్, మీ రాజ్ కుమార్. నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి సోదరులారా. అయితే ఈరోజు కొత్తగా ఒక టాపిక్ అయితే ప్రజాదేశంలో బతుకుదాం, ప్రజల కోసం, అలాగే ఫస్ట్ కూడా రైతు కోసం ఆలోచించాలి. రైతులు పడుతున్న కష్టాల కోసం ఎవరు కూడా పెద్ద పట్టించుకోరు సోదరులారా. దానికోసం నేను రాష్ట్ర ప్రభుత్వాలకి మరి తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నచ్చితే కనుక షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మధ్యని సినిమా టికెట్ల కోసం, సినిమా టికెట్ల రేటు పెంచడం కోసం, వాళ్ళ ఇన్కమ్ కోసం, సినిమా ఫీల్డ్ కోసం వాళ్ళు అయితే కష్టాలు పడుతున్నారో, వాళ్ళు పాట్లు పడుతున్నారో, వాళ్ళ బిజినెస్ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చి చెప్తున్నారు. వాళ్ళు బాగానే పెంచేస్తున్నారు. ఎందుకంటే అభిమానం అన్నది కొంతమందికి పిచ్చిగా ఉండి వాళ్ళు ఎంత రేట్లు పెంచినా ఆ రోజు వాళ్ళు తిన్న తిండి లేకుండా కానీ సినిమా టికెట్ తీసుకోవాలి, ఆ బ్యానర్ కట్టాలి. కానీ సోదరులు ఒకసారి ఆలోచించండి, మన కుటుంబం యాళ రిలీజ్ అయింది, రేపు అన్న రోజు స్టోరీ అయితే మారిపోదు, అదే స్టోరీ, ఓకేనా? అభిమానం ఎంతవరకు ఉండాలని అంతవరకు ఉంచుకోవాలి. ఎందుకంటే మనం దానివల్ల ఉపకారం ఎవరికి ఉపయోగపడదు సోదరులారా, సినీ ఫీల్డ్కి తప్ప. సినీ ఫీల్డ్ బిజినెస్ చేస్తున్నారు మనతోని, అది కొంచెం అర్థం చేసుకుంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకోటి రెండో టాపిక్ ఏంటంటే, ఈరోజు రైతు కోసం ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఈరోజు మనం తినే మూడు పూటల తిండి రైతు పండిస్తున్నాడు. మూడు పూటలు కష్టపడి, రాత్రి పగలు కాకుండా మూడు పూటలు కష్టపడి, అలాగే ఏ టైంలో ఏ విధంగా ఉంటుందో వాతావరణం తెలియక, పంట చేతికొచ్చే టైంకి ఏమో వరదలు వచ్చేసి గిట్టుబాటు ధరలు రాక ఎంతోమంది సూసైడ్లు చేసుకుని, బ్యాంక్ అప్పులు తీసుకుని, లోన్లు పెట్టుకుని, అవి కట్టలేక, తట్టుకోలేక, పిల్లల్ని చదివించలేక, సూసైడ్లు తీసుకుని టార్చర్ భరించలేక ఎంతోమంది చనిపోయారు. కానీ ఒక్కడైనా రైతుల కోసం ఆలోచించారా? ఒక్క రైతులు గిట్టుబాటు ధర కూడా పెంచినాక ఎప్పుడైనా ఆలోచించారా ప్రభుత్వాలు? దానికోసం ఆలోచించండి. రైతాంగం అంతమైపోతే తిన్నకే తిండి కూడా దొరకదు మనకి. రైతుల కోసం ఆలోచించండి, సినిమా వాళ్ళ కోసం కాదు. వాళ్ళు ఏ విధంగా బిజినెస్ తెచ్చుకుని వాళ్ళు కుంభాలు కుంభాలు కోటేశ్వర్లు అవుతున్నారు. కానీ పేదవాడు పేదవాళ్ళలా ఉన్నాడు ఈ రోజుని. రైతు పండించే రైతు రైతులాగే ఉన్నాడు. కానీ వాళ్ళు సావు దాకా వెళ్ళి సూసైడ్ చేసుకునే దాకా వస్తున్నారంటే అది ఎవరి తప్పు? ఒక ప్రజాదేశంలో ప్రజల కోసం ఆలోచించే పౌరుడుగా నేను మాట్లాడుతున్నాను. ఇది సోదరులారా, ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. రైతుల కోసం కొత్త కొత్త స్కీములు తీసుకురండి. మీరు ఆర్థిక వాళ్ళు పండించే ఎంతో వాళ్ళు ఎంతో పండిస్తున్నారు, కానీ గిట్టుబాటు ధరలు కుదరట్లేదు. వాటి కోసం రైతులకి గిట్టుబాటు ధరలు వచ్చేలాగా, లాభాలు కూర్చేలాగా మీరు చేయాలి ప్రభుత్వాలు. మరి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకున్నాను. ప్రతి ఒక్కరు కూడా రైతు కోసం ఆలోచించాలి. మూడు పూటలు మనం మనస్ఫూర్తిగా తింటున్నామంటే అది రైతు పడుతున్న కష్టం. ఎందుకంటే ఈరోజు ఎందుకు మాట్లాడుతానంటే నా కష్టం నుంచి వచ్చాను కాబట్టి. రైతు ఏ కష్టమైతే పడ్డాడో నేను కూడా ఆ కూలి పని చేసి కష్టపడి ఈరోజు గల్ఫ్ కంట్రీలో డ్రైవింగ్ చేసుకుంటున్నాను. సోదరులారా, ప్రతి ఒక్కరు రైతుల కోసం ఆలోచించాలి. రైతుల కోసం, ఈ సినిమా ఫీల్డ్ కోసం అంటావా, వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు మనతో. అదవుతుందా? ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.